మనస్తత్వం కలిగిన సరళ భావన కలిగిన వ్యక్తులు మనకి ఊర్లో కనిపిస్తూ ఉంటారు. కానీ ఊర్లోని వాతావరణం పాడే చేసే ఒక సిటీ మనిషి ఊర్లో కూడా ఉన్నారు తెలిసిన? ఒకటి కాదు, రెండు తెలిసిన? ఇద్దరు సిటీ మనుషులు ఊర్లోకి వచ్చి ఊరిని మొత్తం పాడు చేస్తున్నారు. తెలుసా మీకు ఎవరు? ఒకటి టీవీ, ఒకటి ఫోన్. ఒకటి టీవీ, ఇంకొకటి ఫోన్. వీళ్ళిద్దరు పక్కా సిటీ మనుషులు, పక్కా డబ్బుల మనుషులు. అందరినీ పాడు చేయడానికి ఊరూరా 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 తిరుగుతూ ఉన్నారు అన్నమాట. ఎప్పుడైతే మనం ఈ రెండింటిని మంచి ఉపయోగమైనా చేయాలి, లేదా దూరంగా అయినా పెట్టాలి. ఈ రెండింటిని దూరంగా పెట్టి రోజు ఒక్కసారి వెంకటేశ్వర స్వామి దగ్గరకు వచ్చి స్వామి ముందు ఒక్కసారి నించొని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. చాలు, భగవంతుడి యొక్క కృప మన పైన ఉంటుంది. అయితే తొండమాన్ చక్రవర్తి ఆశ్చర్యపోయారు, ఇంత సరళంగా ఈ మట్టి పూలకే నువ్వు పూజ చేస్తే స్వామి స్వీకరించారా, ఎంత గొప్ప భక్తుడు అయ్యా అని. మీరు తెలుసా అండి, తొండమాన్ చక్రవర్తి చూస్తుండగానే వెంకటేశ్వర స్వామి వైకుంఠం నుంచి విమానాన్ని పంపించారండి. విమానాన్ని పంపిస్తే ఈ కురవర్తి నంబి ఇంకా వారి ధర్మపత్ని ఇద్దరు కూడా ఆ వైకుంఠ విమానం ఎక్కి వైకుంఠానికి వెళ్ళిపోయారు. అది తొండమాన్ చక్రవర్తి చూశారు, వీక్షించారు. స్వామిని అడిగారు, అయ్యా వీళ్ళిద్దరినైతే తీసుకెళ్ళిపోయావు, బంగారు పూలు చేయించిన నా సంగతి ఏంటి అంటే, నువ్వు ఇంకొన్ని రోజులు ఉండాల్సిందే, ఇంకొన్ని రోజులు మంచిగా భక్తి చేసుకో, అప్పుడు నీకు కూడా కృప ఉంటుంది అని తొండమాన్ చక్రవర్తి రోజు గుడికొస్తూ సేవ చేస్తూ ఉండేవారు. కానీ చాలా చాలా ముసలితనం వచ్చేసింది, అసలు నడవడానికి లేవడానికి కూడా అవ్వలేదండి. అప్పుడు మాత్రమే గుడికి వెళ్ళటం ఆపేశారట. ఎప్పుడు ఆపారట? మంచం మీద నుంచి లేసే అవస్థ లేకుండిందట, అప్పుడు మాత్రమే ఆపేశారు. మా ఆచార్యులలో శ్రీల సనాతన గోస్వామి అని ఒకరు ఉన్నారు. ఇందాక మనకు అభిషేకం జరిగింది కదండి, పైన వెంకటేశ్వర స్వామి, శ్రీదేవి, భూదేవి ఉన్నారు. వారి కింద ఇద్దరు ఇలా డాన్స్ చేస్తున్నట్టు మూర్తులు చూసారా మీరు? ఎంతమంది చూసారు చేయొద్దండి, డాన్స్ చేస్తున్నట్టు నృత్యం చేస్తున్నట్టు మూర్తులు. వాళ్ళని శ్రీ చైతన్య మహాప్రభు నిత్యానంద ప్రభు అని అంటారు. అయితే వీరికి ఒక శిష్యులు ఉన్నారు, సనాతన గోస్వామి. వారు రోజు కూడా గోవర్ధనగిరి పరిక్రమ చేసేవారు. ఏం పరిక్రమ చేసేవారు? గోవర్ధనగిరి పరిక్రమ చేసేవారు. గోవర్ధనగిరి పరిక్రమ ఎన్ని కిలోమీటర్లు తెలుసా అండి? 21 కిలోమీటర్లు. ఎన్ని? 21 కిలోమీటర్లు. మీ ఊరు నుంచి వెంకటేశ్వర స్వామి గుడి ఎంత?
కిలోమీటర్ కూడా లేదు ప్రభుజీ, అయినా మేము రాము ప్రభుజీ. ఆయనేమో సనాతన గోస్వామి 21 కిలోమీటర్లు రోజు ప్రదక్షిణ చేసేవాడట. ఎంత ప్రదక్షిణ చేసేవాడు! ఆయన లోపల శక్తి లేకపోయినా ఆయన ప్రదక్షిణ చేస్తుంటే కృష్ణుడే వచ్చి అయ్యా నువ్వు ప్రదక్షిణ చేయకు పర్వాలేదు అని చెప్పారట. మనకేమో ఏడుకొండల వాడు వచ్చి అయ్యా కొద్దిగైనా నా గుడికి రా అయ్యా అని అడగాల్సి వస్తుంది. ఆయననేమో అయ్యా నువ్వు గుడికి రావద్దయ్యా అని చెప్పాల్సి వస్తుంది. చూడండి ఎంత విచిత్రం. ఆయనకు అంత ప్రేమ, ఆయనకు అంత భక్తి. భగవంతుడు అన్నారట, అయ్యా నువ్వు చాలా ముసలివాడు అయిపోయావు, ఇప్పుడు రాకు అని ఒక గోవర్ధన శిల తీసుకొచ్చి ఈ శిలకి నువ్వు 4 సార్లు ప్రదక్షిణ చేసి చాలు అని చెప్పి వెళ్ళారట. మనము ఎప్పుడైతే మన దగ్గర శక్తి ఉంటుందో, ఎప్పుడైతే మన దగ్గర సమయం ఉంటుందో, ఎప్పుడైతే మన దగ్గర అన్ని సదుపాయాలు బాగుంటున్నాయో అప్పుడు మనం భగవంతుణ్ణి ఆరాధన చేసినప్పుడు ఎప్పుడైతే కష్టం వస్తుందో వాడు మన కోసం వస్తాడు. మనం ఏం చేస్తామండి, మంచిగా ఉన్నప్పుడు ఎప్పుడు భగవంతుడి దగ్గరికి వెళ్ళాం, కష్టం వస్తే మాత్రమే భగవంతుడి దగ్గరికి వెళ్తాం. అప్పుడు ఆయన ఏమంటాడు, నువ్వు మంచిగా ఉన్నప్పుడు రాలేదు, నేను ఎందుకు ఇప్పుడు రావాలి అట్లా అనట్లేండి. కానీ మంచిగా ఉన్నప్పుడు కూడా వెళ్ళారనుకోండి ఇంకా బాగా అనిపిస్తుంది. అవునా కాదా చెప్పండి? ఇప్పుడు మీ ఇంటికి ఎవరైనా వస్తున్నారు, మీ ఇంటికి వచ్చారనుకోండి, మీ ఇంటికి ఎప్పుడు వచ్చినా డబ్బులు అడుగుతాడు అనుకోండి, మీకేమనిపిస్తుందండి? వాడు వస్తున్నాడని తెలియంగానే గడివేసుకొని పడుకున్నాము, ఒరే పిల్లవాడా పోయి నాన్న పడుకున్నాడని చెప్పరా అంటే వాడు బయటికి వెళ్ళి మా నాన్న పడుకున్నాడట అట్లా చెప్పమన్నాడు అని అంటాడు వాడు. కాబట్టి ఎప్పుడు మన దగ్గర నుంచి ఏదో ఒకటి తీసుకోవడానికే వచ్చిన వ్యక్తి ఎలా అయితే మనకి ఇష్టం ఉండదో, అలా భగవంతుడి దగ్గరికి కేవలం తీసుకోవడానికే వెళ్తే భగవంతుడు కూడా నచ్చదు. భగవంతుడికి ఏం చేయాలి? మనం ఇవ్వడానికి వెళ్ళాలి. అయితే ఈ తొండమాన్ చక్రవర్తి చాలా ముసలివాడైపోయాక వెంకటేశ్వర స్వామి ఏడు కొండలు దిగి తొండమాన్ చక్రవర్తి ఉండే ఊర్లోకి వచ్చి ఆయనతోటి ఇలా కూర్చొని మాట్లాడాడట. మీరు శ్రీకాళహస్తి అనే పేరు విన్నారా? ఎంతమంది విన్నారు శ్రీకాళహస్తి అని? అక్కడ ఎవరుంటారు? శివుడు ఉంటాడు. ఆ శ్రీకాళహస్తి అనే ఊరు నుంచి 7 కిలోమీటర్లు వెళ్తే తొండమన్నార్ అనే ప్రదేశం వస్తుంది. అక్కడ భగవంతుడు ఇలా కూర్చొని తొండమాన్ చక్రవర్తితో మాట్లాడిన విధానంగా వెంకటేశ్వర స్వామి ఇలా కూర్చొని రెండు చేతులు ఇలా తొండమాన్ చక్రవర్తిని ఆశీర్వదిస్తున్నట్టుగా పెద్ద గుడి. ఈసారి మీరు తిరుమలకి వెళ్ళినప్పుడు ఈ గుడిని కూడా దర్శించుకోండి, చాలా మంచి ప్రదేశం అన్నమాట. కాబట్టి మీరు చూడండి, భగవంతుడు అటు చక్రవర్తి అయిన తొండమాన్ని అనుగ్రహించారు, కురువర్తి నమ్మిని కూడా అనుగ్రహించారు. ఎందుకు? ఈయన దగ్గర భక్తి ఉన్నది, ఆయన దగ్గర భక్తి ఉన్నది. ఇందాక మేము అన్నాం ఊర్లో ఉంటేనే కృప వస్తుంది. ఊర్లో ఉన్నా సిటీలో ఉన్నా భగవంతుణ్ణి మనం ప్రేమిస్తే, ఎంత డబ్బులున్నా డబ్బులు లేకపోయినా, ఏ కుటుంబంలో పుట్టినా, విద్య ఉన్నా రాకపోయినా, ఏ పరిస్థితి కూడా భగవానుడు చూడడు. ఏంటి చూసేదైనా? కేవలం మన హృదయంలో ఉండే భక్తి మాత్రమే. రాజశ్చాచరణం ధ్రువశ్చ వయః విద్యా గజేంద్రస్య కా కుబ్జాయాం కిము నామ రూపమధికం కిం తత్ సుధామోదనం వంశక్కో విదురస్య యాదవపతేరుగ్రస్య కిం పౌరుషం భక్తా తుష్టతి నహి గుణే భక్తి ప్రియో మాధవ. భగవంతుడటండి మీరు ఏ కులంలో పుట్టారు, ఏ ప్రాంతంలో పుట్టారు, ఎంత చదువుకున్నారు, ఎంత డబ్బులు ఉన్నాయి, ఎంత పలుకుబడింది, ఏ హోదాలో ఉన్నారు, ఏమీ చూడరటండి. చూసేది ఏదన్నా ఉంటే ఎంత నా పట్ల ప్రేమ ఉన్నది, ఎంత నా పట్ల భక్తి ఉన్నది, ఇదొక్కటే భగవంతుడు చూసేది. కాబట్టి మనందరికీ సమానమైన ఒక అవకాశం భగవంతుడిని చేరుకోవడానికి భగవానుడు ఇచ్చాడు. సరే, ఈ చరణంలో రెండు భక్తుల గురించి.